స్వాగతం స్వాగతం తల్లిదండ్రులారా, పాములపాడులోని Vivekananda విద్య మందిరానికి రారా. పిల్లల భవిష్యత్తు కోసం చర్చించేదే.
అలాగే కార్యక్రమానికి మన పూర్వపు విద్యార్థి, old student Mister Madhu Pavan, I specially welcome on the stage. You have given a nice what your experience, and I welcome him on the stage. Madhu Pavan.
Respected correspondent Gopal sir and all parents, good morning all of you. Let me introduce myself, and I am Madhu Bhavan, and I have studied from nursery to 10th here only, and now I am currently first year MBBS student in Kurnool Medical College. I have completed my entire schooling here only, and first నుంచి నేను ఇదే స్కూల్లో చదివాను, నర్సరీ నుంచి 10th వరకు. సేమ్ ఇదే టీచర్సే మాకు కూడా ఫస్ట్ నుంచి 10th వరకు కూడా టీచ్ చేసింది. ఇక్కడ ఉన్న స్టూడెంట్ టీచర్స్ లైక్ సురేంద్ర సార్ కానీ, దేవికా మేడం కానీ, ఈ మ్యాథ్స్కి వచ్చే హబీబుల్లా సార్ కానీ ఎక్సెట్రా అందరూ మాకు వీళ్ళు టీచ్ చేసిందే. టీచింగ్ స్టైల్ అనేది ఎప్పటికీ మారదు. సార్ వాళ్ళు అప్పటికి ఎలా టీచ్ చేశారు ఇప్పుడు అలాగే టీచ్ చేస్తూ ఉంటారు. సో మనకి ఏమైనా ఒకవేళ ఎప్పుడైనా ఏ సబ్జెక్ట్లో డౌట్ ఉన్నా సరే ఎప్పుడైనా సరే మనం సార్ వాళ్ళని అడిగితే వెంటనే క్లియర్ చేస్తారు. ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్లో, సబ్జెక్ట్ అనే కాదు వేరేది ఏ దాంట్లో అయినా కానీ మనకి పర్సనల్ ప్రాబ్లం అయినా ఏది ఉన్నా కానీ మనం అడిగితే సార్ వాళ్ళు వెంటనే క్లియర్ చేసేవాళ్ళు. లైక్ ఒక టీచర్గా కాకుండా ఒక ఫ్రెండ్ లాగే చూసేవాళ్ళు మమ్మల్ని సార్ వాళ్ళు ఎప్పుడు. లైక్ అంటే సార్ ఉన్నాడు, సార్ దగ్గర మనం ఒక లిమిట్ ఉండాలి అట్లేం ఉండదు, మనం ఏదైనా సార్తో షేర్ చేసుకోవచ్చు, సార్తో కానీ మేడంతో కానీ అంత క్లోజ్గా ఉంటారు. అండ్ 10thలో I have got 9.3 CGPA, and దానికి కారణం కూడా స్కూలే అని చెప్పగలను. నా ఇంటర్ స్కూలింగ్ జరిగింది ఇక్కడే కాబట్టి. అండ్ నా ఫౌండేషన్ ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా మనం ఎక్కడికి వెళ్ళినా మన ఫౌండేషన్స్ మనకు స్ట్రాంగ్ ఉండాలి. దానికి మెయిన్ రీజన్ స్కూలింగే. సో అదే చెప్పగలను, మన ఫౌండేషన్స్ స్ట్రాంగ్గా ఉంటే, బేస్మెంట్ స్ట్రాంగ్గా ఉంటే బిల్డింగ్ ఎంతవరకైనా వెళ్తుంది. అలాగే స్కూలింగ్లో మనకి స్ట్రాంగ్గా ఉంటే లైక్ బేసిక్స్ కానీ గ్రామర్ కానీ మ్యాథ్స్ కానీ ఏదైనా కానీ మన ఫౌండేషన్లో ఫస్ట్ స్ట్రాంగ్గా ఉంటేనే కదా పైన ఉండేటువంటి బిల్డింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. సో నా ఎంటైర్ బేసిక్స్ అన్నీ ఇక్కడే జరిగాయి.
నేననే కాదు, చాలామంది ఉన్నారు మన స్కూల్లో చదివిన వాళ్ళు. ఇంకా ఇంజనీర్స్ ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి ఏమని చెప్తామంటే, స్కూల్లో వచ్చే బేసిక్సే మనకి పైన స్థాయిలో కూడా నిలబడతాయని చెప్తాను. అండ్ 10th వాళ్ళకి అడ్వైజ్ ఏంటంటే, మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉంటే సార్ వాళ్ళని వెంటనే క్లియర్ చేసుకోండి. ఒకవేళ ఏమనుకుంటా, ఒకవేళ నాకు ఈ పర్టికులర్ డౌట్ ఉంది, సార్ వాళ్ళని అడిగితే ఏంటి నాకు ఇది కూడా రాదా అని అనుకుంటారేమో అని అట్లా ఎప్పుడు అనుకోకండి. సార్ వాళ్ళు అట్లా ఎప్పుడు అనుకోరు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ వెంటనే క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి డౌట్ క్లియర్ అవ్వకుంటే అది అలాగే ఉంటుంది. ఇంకెన్ని రోజులు అదే చాప్టర్ చదివినా కూడా అలాగే ఉంటుంది. సో అది ఏ డౌట్ ఉన్నా కానీ సార్ వాళ్ళని వెంటనే అడిగి క్లియర్ చేసుకోండి. ఇంకా సార్ వాళ్ళు చెప్పే గైడెన్స్ని పర్టికులర్గా ఫాలో అవ్వండి. లైక్ ఎందుకు ఫాలో అవ్వాలి, ఎందుకు చేయాలి అట్లా కాకుండా, సో వాళ్ళు ఏం చెప్పినా కానీ మన మంచి. నేను కూడా అనుకునేవాడిని 10thలో, అది చదవండి ఇది చదవండి అంటే ఎందుకు చదవాలి మనకు తెలుసు కదా, అట్లా ఎప్పుడు అనుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో బ్యాచెస్ని చూసి ఉంటారు, మనం ఒక్కరినే కాదు. సో ఆ బ్యాచెస్ వాళ్ళ ఎక్స్పీరియన్స్తోనే చెప్తారు. సో వాళ్ళు ఏది చెప్పినా కూడా వినండి నేను చెప్పగలను. అండ్ మెమొరీస్ అంటే చాలా మెమొరీస్ ఉన్నాయి ఈ స్కూల్లోనే. ఫస్ట్ టు సెవెంత్ వరకు నేను వేరే స్కూల్లో, ఓల్డ్ స్కూల్లో ఉండింటి. అండ్ 8th to 10th ఈ బిల్డింగ్లోకి వచ్చాను. ఇంకా thank you for giving this opportunity. Thank you sir. Thank you.
Thank you, Madhupal. The next.